Audio Jungle.
Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు డివిజన్లో విజ్ఞానపూర్తి కుమాస్తా నగర్ కాలనీ యందు శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఉదయం 10 గంటలకు పల్లకీలో ఊరేగించి సాయంత్రం బోనాలతో అమ్మవారిని దర్శించి కాలనీ వాసులు మొక్కులు తీర్చుకున్నారు.
కట్టమైసమ్మ మాతాకి జై! కట్టమైసమ్మ మాతాకి జై! లోగరి జర కనబడాలి జర మంచిగా.
మాత్రే నమః. తాండూర్ గుమాస్తా నగర్లో వెలిసినటువంటి శ్రీ కట్టమైసమ్మ జాతర బోనాల పండుగ ఈరోజు రేపు అనగా ఆదివారము సోమవారము కాలనీవాసులు తాండూర్ పట్టణ ప్రజలందరూ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. అత్యంత మహిమాన్వితమైనటువంటి అమ్మవారు కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా కొలిచే భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఈరోజు ఉదయము అమ్మవారికి పంచామృత అభిషేకములతో కుంకుమార్చనతో ప్రారంభమై మరియు 10:30కు ఉదయము పల్లకి సేవ మరియు సాయంకాలము 3 గంటలకు కుంభము బలిదానము, 6 గంటలకు బోనాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి అంగరంగ వైభవంగా జాతర నిర్వహించారు. రేపు సోమవారము 5వ తేదీ ఫిబ్రవరి రోజు కూడా ఉదయం సుప్రభాత సేవ మరియు కుంకుమార్చన అభిషేకము, ఉదయం 10:30కు కాలనీ మహిళలందరి చేత సామూహికంగా శ్రీ లలితా సహస్రనామ పారాయణము నిర్వహించడం జరుగుతుంది. మరియు 12 గంటలకు అమ్మవారికి మహామంగళహారతి, తదుపరి మహాప్రసాదము, అన్నదాన కార్యక్రమము నిర్వహించి సాయంకాలము జాతర ముగింపు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కాలనీలో గుమాస్తానగర్లో వెలిసినటువంటి మాత శ్రీ కట్టమైసమ్మ మాత అందరికీ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అందరినీ భక్తులను కాపాడుచు చల్లగా చూడాలని, తాండూరు ప్రజలే కాకుండా సమస్త ప్రజలందరికీ కూడా సుఖశాంతులు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు సమర్పించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.
बोलो कट्टा मैसम्मा माता की जय। श्रीराम।